తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవ ప్రారంభ కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో కన్నుల పండుగగా జరిగింది. ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. నూతన సచివాలయం ప్రజాప్రతినిధులు, ఆహ్వానితులు, సచివాలయ ఉద్యోగులు, అధికారులు, వేలాది మంది సిబ్బందితో కళకళలాడింది. తొలుత ప్రగతి భవన్లో ఉదయం ముఖ్యమంత్రి కేసీఆర్ జాతీయ జెండాను ఆవిష్కరించారు. అక్కడి నుండి నేరుగా గన్ పార్క్లోని అమరవీరుల స్తూపం వద్దకు చేరుకున్నారు. అమరుల త్యాగాలను స్మరిస్తూ పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. అక్కడి నుండి సెక్రటరియట్కు చేరుకున్న సీఎంకు ప్రభుత్వ చీఫ్ సెక్రటరీ శాంతికుమారి సాదర స్వాగతం పలికారు. వేదిక మీదకు చేరుకున్న అనంతరం తెలంగాణ అవతరణ దినోత్సవ సందేశాన్నిచ్చారు. 9 ఏళ్లు పూర్తి చేసుకున్న 10వ వసంతంలోకి అడుగు పెడుతున్న స్వయం పాలన సాధించిన అభివృద్ధిని సీఎం కేసీఆర్ విశ్లేషణాత్మకంగా వివరించారు.
పర్యావరణ విధ్వంసం నుండి కోలుకునేందుకు అడవుల పునరుద్ధరణ కోసం రాష్ట్ర వ్యాప్తంగా చెట్ల పెంపకం కోసం ప్రభుత్వం తెలంగాణకు హరితహారం అనే కార్యక్రమాన్ని ఉద్యమ స్ఫూర్తితో చేపట్టింది. హరించుకుపోయిన వనాలను పునరుద్ధరించి రాష్ట్రంలో పచ్చదనాన్ని 22% నుంచి 33%కి పెంచడం లక్ష్యంగా ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిర్వహించుకున్నాం. ప్రజా సహకారంతో ఒక ఉద్యమంగా ఈ కార్యక్రమం నిర్వహించుకుంటూ ఉన్నాం. గత 9 ఏళ్లలో రికార్డు స్థాయిలో 273 కోట్ల మొక్కలు నాటుకున్నాం. 2015-16లో రాష్ట్రంలో అటవీ విస్తీర్ణం 19,854 చదరపు కిలోమీటర్లు ఉండగా 23 నాటికి అది 26,969 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. దేశంలోనే అత్యధికంగా తెలంగాణ విస్తీర్ణంలో అడవులు 24.06 ఉన్నాయి. చెట్ల సాంద్రత 2014లో 2,549 చదరపు కిలోమీటర్లు ఉండగా అది ప్రస్తుతం 2,848 చదరపు కిలోమీటర్లకు పెరిగింది. తెలంగాణకు హరితహారం కార్యక్రమం ఫలితంగా రాష్ట్రంలో 7.70% పచ్చదనం పెరిగిందని ఫారెస్ట్ సర్వే ఆఫ్ ఇండియా నివేదిక పేర్కొనటం సంతోషదాయకం. ఒకప్పుడు పట్టణాలు, నగరాల్లోనే పార్కులు అంతగా అందుబాటులో ఉండేవి కావు. ఒకవేళ ఉన్నా వాటి నిర్వహణ సరిగా జరిగేది కాదు. కానీ నేడు తెలంగాణ ప్రభుత్వం ప్రతి గ్రామంలో ఒక నర్సరీతో పాటు 19,472 పల్లె ప్రకృతి వనాలు, 2,725 బృహత్ పల్లె ప్రకృతి వనాలు ఏర్పాటు చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1,00,000 కిలోమీటర్ల పొడవున రహదారి వనాలు పూర్తి చేశాం. అందుకే ఇప్పుడు ఏ రోడ్డు వెంట వెళ్ళినా పచ్చదనం కనువిందు చేస్తోంది. ఈరోజు కొన్ని పత్రికలలో కవిశేఖర్లు శ్రీ అయాచితం నటేశ్వర శర్మ గారు ఒక అద్భుతమైన పద్యాలు రాశారు. అందులో తెలంగాణ రాష్ట్రంలో దారులన్నీ పూల తేరులైనాయని చెప్పి వారు రాయడం జరిగింది. ఇది దానికి స్పందనగా వారు రాశారు. వారికి నా ధన్యవాదాలు. ఇతర రాష్ట్రాల నుంచి మన రాష్ట్రానికి వచ్చేవాళ్ళు తెలంగాణ పొలిమేరల్లోకి రాగానే వర్ణశోభితమై కనువిందు చేస్తున్న చెట్లను చూసి పులకించిపోతూ ఉన్నారు. ఇది మనకు గర్వకారణం. పట్టణాల్లో 700 కోట్ల రూపాయల వ్యయంతో 179 చోట్ల అర్బన్ ఫారెస్ట్ పార్కులు ఏర్పాటు చేసుకున్నాం.